ఈ దేశంలో దోపిడీ పాలనపై పోరాటం చేసిన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐకి ఉందని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో సిపిఐ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఓదెల మండల కేంద్రంలో శుక్రవారం రోజున ఎర్ర జెండాను మండల కార్యదర్శి కోడెం స్వామి అధ్యక్షతన తాండ్ర సదానందం జెండాను ఎగరవేశారు. దేశ స్వాతంత్ర్యం కోసం బలిదానాలు చేసి అనేక పోరాటాలు నిర్వహించిన పార్టీ త్యాగాలకు నిలయమైంది సిపిఐ మాత్రమేనని అన్నారు. అంతరాలు లేని సమాజం కోసం పేదవాడి రాజ్యం రావాలని, కులాలకు మతాలకు అతీతంగా సమ సమాజ స్థాపనకై నిత్యం ప్రజలు చైతన్యం చేస్తున్న పార్టీ అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత యువజన సమాఖ్య జిల్లా అధ్యక్షులు ఆరేపల్లి మానస్ కుమార్, ఆళ్ల శ్రీనివాసరెడ్డి, మండల సహాయ కార్యదర్శి పల్లెగట్టయ్య, జిల్లా సమితి సభ్యులు సూత్రాల స్వామి, ఓదెల గ్రామ శాఖ కార్యదర్శి హరిపురం తుమ్మల సదయ్య, రామడుగు వెంకటేష్, తుమ్మల బాపు, ఇరవేణి సమ్మయ్య, పెనుకుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గల్లీలలో నుంచి మొదలుకుంటే ఇవాళ పట్టణాలలో ఇవాళ సంబరాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందులో భాగంగానే ఇలా ఓదెల మండల కేంద్రంలో ఇక్కడ మండల కార్యదర్శి స్వామి ఆధ్వర్యంలో, అదేవిధంగా సీనియర్ సీనియర్ నాయకులు మోహన్ గారు, శంకర్ గారు, మధు మధుసూదన్ రావు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి పార్టీ వంద సంవత్సరాల కాలంలో అనేక ఒడిదుడుకులకు ఎదుర్కొని ఇవాళ పేదల కోసం, భూమి లేనిటువంటి భూ నిరుపేదల కోసం పోరాటం చేసినటువంటి పార్టీ. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం, పేదల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. మరి అలాంటి సందర్భంగా వంద సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా పార్టీని నిర్మాణం తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ నెల ముప్పయో తారీఖు రోజున రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నల్గొండ జిల్లాలో పెద్ద బహిరంగ సభ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభకి కార్మికులు, కర్షకులు, ప్రజలు, మేధావులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పార్టీ శ్రేణులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.